షెడ్యూల్ ప్రకారమే పోలవరం ప్రాజెక్టు పనులు జరుగుతున్నాయన్నారు నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు. డయాఫ్రంవాల్ నిర్మాణం జరుగుతుండగానే గ్యాప్ 2లో డ్యాం నిర్మాణం జరుగుతుందని, 2027 డిసెంబర్ కల్లా పోలవరం ప్రాజెక్టు పూర్తవ్వాలని లక్ష్యంగా పెట్టుకున్నామని మంత్రి వెల్లడించారు. నిర్వాసిత కుటుంబాలకు 49 కాలనీలు పూర్తి చేస్తామన్న నిమ్మల గత ప్రభుత్వం పోలవరాన్ని ఏమాత్రం పట్టించుకోలేదని మండిపడ్డారు. నిర్వాసితులు ఎక్కడికి వెళ్లేందుకు ఇష్టపడతారో వివరాలు సేకరించి 2026 డిసెంబర్ కల్లా అన్ని కాలనీలు పూర్తి చేసేలా ప్రణాళిక రూపొందిస్తామని తెలిపారు.
వైబ్రో కాంపాక్షన్ ఏదైతే ఉందో అది ఆల్రెడీ 1,60,000 క్యూబిక్ మీటర్లకి ఇప్పుడు దగ్గర దగ్గర 70,000 క్యూబిక్ మీటర్ల వరకు ఇక్కడ వరకు పని జరిగినటువంటి పరిస్థితి. షెడ్యూల్ ప్రకారం జరిగేటువంటి విధంగా ఈ 4 పాయింట్స్ను కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు గ్రౌండ్ లెవెల్లో క్షేత్రస్థాయి పర్యటన చేసి తర్వాత మరి అధికారులతోటి ఏజెన్సీలతోటి కూడా తను పరిశీలించిన అంశాల మీద రివ్యూ జరిపి ఖచ్చితంగా 25 డిసెంబర్ కల్లా డీవాల్ పూర్తవ్వాలి, 27 డిసెంబర్ కల్లా మొత్తం పోలవరం ప్రాజెక్టు పూర్తవ్వాలనేటువంటి ఏదైతే ఆయన ఇచ్చినటువంటి షెడ్యూల్ని రివ్యూ చేస్తారు. 41.15 కాంటూర్కి సంబంధించి దగ్గర దగ్గర 38,000 38,000 నిర్వాసితుల కుటుంబాలని ఇప్పటివరకు మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. ఇందులో ఫస్ట్ ఏ ఏదైతే 18,000 ఏదైతే ఉందో వాళ్ళకి సంబంధించి తెలుగుదేశం ప్రభుత్వ హయాంలోనే మనము 75 కాలనీలను ఐడెంటిఫై చేసి ఆ 75 కాలనీలో 25 కాలనీలు ఆల్రెడీ మనకు నిర్మాణం పూర్తి చేయడం జరిగింది. రిమైనింగ్ ఏదైతే మనకి 49 కాలనీలు ఏవైతే ఉన్నాయో అవి ఆన్గోయింగ్లో ఉన్నాయి. ఆ 49 కాలనీలకి గత ప్రభుత్వంలో ఎక్కడ కూడా ఒక అరబస్తా సిమెంట్ వేయలేదు, ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలేదు. దానివల్ల ఏమైందంటే ఎవరైతే ఏజెన్సీ వాళ్ళు ఉన్నారో ఇప్పుడు 16, 17లో ప్రారంభించినటువంటి పనులు అంచేత కొత్తగా మళ్ళీ మీరు ఎస్ఎస్ఆర్ రేట్లు ఇస్తే మళ్ళీ కంప్లీట్ చేస్తాం, ఒక్క రూపాయి బిల్లు కూడా లాస్ట్ గవర్నమెంట్ ఇవ్వలేదు. లేని పక్ష అని వాళ్ళు చెప్తే మరి వాళ్ళకి రేట్లు పెంచి ఇచ్చేదానికంటే కూడా ఆ వర్క్స్ని రద్దు చేసి ఇప్పుడు కొత్తగా మేము టెండర్స్ పిలవాలని చెప్పేసి మొన్న క్యాబినెట్లో కూడా నిర్ణయం తీసుకున్నాం. రెండవది అయితే రాడార్ సర్వేలో కొత్తగా మళ్ళీ ఏదైతే మరి 18,000 ఏదైతే వీళ్ళు ఐడెంటిఫై చేశారో దాన్ని కూడా ఇప్పుడు గ్రామ సభలో పెట్టుకుంటూ ఉన్నాం. ఆ గ్రామ సభలు కూడా ఎప్పటిలా కంప్లీట్ చేయాలి. గ్రామ సభలు కంప్లీట్ చేసే టైంకే ఆ ఉన్న నిర్వాసితులు ఎక్కడ కాలనీకి వెళ్తాకి ఇష్టపడుతూ ఉన్నారు అనేది ఐడెంటిఫై చేస్తాం. రెండు, ఐడెంటిఫై చేసిన కాలనీలకి మళ్ళీ ల్యాండ్ ఎక్వేషన్ చేయాలి, ఏ టైంకి చేయాలి, మళ్ళీ అది R&Rకి సంబంధించి మనము నోటిఫికేషన్ ఇవ్వడము, ఫైనలైజ్ చేయడం, ఇవన్నీ కూడా డేట్ వైజ్ మనం పెట్టుకుని ఖచ్చితంగా 2026 డిసెంబర్ కల్లా ఇప్పుడు ప్రజెంట్ ఆన్గోయింగ్, అదేవిధంగా కొత్తగా మనం న్యూ కాలనీస్ కూడా కంప్లీట్ చేయాలనే ఆలోచన అయితే ఉంది. రెండు విడతలుగా 5,050 కోట్ల రూపాయలు రెండు విడతలుగా ఏదైతే ఈరోజు మరి కేంద్రం పోలవరం నిమిత్తం నిధులు అందజేస్తుంది అని అంటే అది డబుల్ ఇంజిన్ సర్కారు, అదేవిధంగా ఎన్డీఏ ప్రభుత్వం యొక్క మరి లక్ష్యం ఏదైతే నెరవేరినటువంటి పరిస్థితి. ప్రాజెక్టు జరుగుతున్నటువంటి పనులు కానీ, అదేవిధంగా ఎవరైతే నిర్వాసితులకు సంబంధించిన R&R కానీ ఇక్కడ క్లియర్ అవుతూ ఉన్నాయి. వాళ్ళు కూడా పూర్తిగా సంతృప్తి పొందారు కాబట్టి ఎప్పటికప్పుడు అడ్వాన్స్ రూపంలో వాళ్ళు కూడా అమౌంట్స్ మనకు జమ చేస్తూ ఉన్నారు.